హాయ్ ఫ్రెండ్స్, ఉగాదికి మా ఇంటి పండగ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. ఏంటి చిన్నపిల్లోడితో అంత చకచకా ఎలా చేసేసుకున్నానా అనుకుంటున్నారా? నాకు ఈ పనిలో మా పెద్దబాబు అయితే చాలా హెల్ప్ చేశాడండి. సో తన వల్ల నాకైతే ఇల్లు క్లీన్ చేసుకోవడం ఇవంతా కూడా చాలా తొందరగా అయితే అయిపోయిందండి. మేమైతే మా చిన్నబాబు లేచేలోపే పనంతా స్టార్ట్ చేయాలని చెప్పి ఉదయమే 6ంటికి అయితే ఇద్దరం లేచి ముందు నేనైతే ఇల్లు అయితే దులిపేశానండి. ఎందుకంటే 3 స్టేర్స్ కదండి, 3 స్టేర్స్ కూడా నేను బూజు కర్రట్టి మొత్తం కూడా దులిపేయాలని చెప్పేసి నేను దులిపేశానండి. మా పెద్ద బాబు ఏమో ఇదిగోండి మొత్తం కూడా స్టీల్ రాడ్ అంతా కూడా తనైతే క్లీన్ చేస్తాడండి. ఇప్పుడు ఎంత రెంట్కి ఇచ్చినా మన సొంత ఇల్లు సొంత ఇల్లే కదండి, వాళ్ళు ఏం క్లీన్ చేస్తారండి. సో మన ఇల్లు మనం బాధ్యత ప్రకారం క్లీన్ చేసుకోవాలి కాబట్టి 3 స్టేర్స్ కూడా స్టెప్స్ అన్నీ కూడా నేనే క్లీన్ చేసుకున్నానండి. పైన బూజు దులపడం కానించి పైన మోపెట్టుకు రావడానికి కానించి తడిగుడ్డ అంతా కూడా నేనే చేసుకున్నానండి, 3 స్టేర్స్ స్టెప్స్ అన్నీ కూడాని. తర్వాత క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మోపుతో ముందు మా హౌస్ అయితే నేను క్లీన్ చేసుకున్నానండి. లోపలంతా కూడా తడిగుడ్డ పెట్టుకొచ్చేసాను మొత్తం కూడాని. ఇదేంటి మీ బాబుతో వర్క్ చేయించడం, మీ హస్బెండ్ హెల్ప్ తీసుకోవచ్చు కదా అనుకోవచ్చండి. ఆయన ఏంటంటే షాప్ వల్ల ఉదయం నుంచి సాయంత్రం 10:30 వరకు కూడా షాప్లో అయితే ఆయన నుంచునే ఉంటారండి. చాలా టైట్ అయిపోయి ఉంటారు. సో అందుకని ఆయన అయితే నేనైతే డిస్టర్బ్ చేయాలనుకోలేదు. ఇదిగోండి మాకు గుమ్మం ముందు ఈశాన్య మూల అయితే మాకైతే తులసి మొక్క అయితే ఉంటుందండి. ఆ తులసి మొక్క ముందైతే నేనైతే కమల ముగ్గు అయితే వేశానండి. తర్వాత ఇంకా మా గుమ్మం ముందు అయితే కనుక ఇదిగోండి పద్మ ముగ్గు అయితే మా గుమ్మం ముందు అయితే వేశానండి. నెక్స్ట్ ఇదిగోనండి హాల్లో అయితే ఇంతకుముందు ఇక్కడ టెడ్డీ బేర్లు అనేవి ఉండేయండి. అవన్నీ కూడా తీసేసి ఓన్లీ మా పెద్దబాబు గిఫ్ట్స్ నా గిఫ్ట్స్ మాత్రమే అక్కడ డెకరేట్ చేసి ఇంకా చిన్న చిన్న బొమ్మలన్నీ కూడా అక్కడైతే డెకరేట్ చేశానండి. హాల్ అయితే ఇలా ఉంది ఇప్పుడు. నెక్స్ట్ మిగిలిన టెడ్డీ బేర్స్ అన్నీ కూడా కలిపి అదిగోండి అక్కడ డెకరేట్ చేశాను. ఇలా మీ ఇంట్లో కూడా మీ పిల్లలు మీకు కనుక హెల్ప్ చేస్తే కనుక ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.